మా జుట్టు కూడా ఇలా ఉంటే బాగుండు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో నిజమండి, మనం గనక మంచిగా హెయిర్ కేర్ అనేది తీసుకుంటూ ఉండాలి, మంచిగా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటే మన జుట్టు కూడా ఇలాగే పెరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ నా జుట్టే అనమాట. మీది ఫస్ట్ నుంచి ఇంత పెద్ద జుట్టా అని చాలామంది అడుగుతున్నారు. లేదండి, నా జుట్టు అనేది కట్ చేశాక కూడా చాలా బాగా పెరిగింది. నేను వాడే ఒక టిప్స్ ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఫుల్గా చూస్తే గనక మీరు కూడా మీ జుట్టుని పెంచుకోవచ్చు.
హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనకు వీడియో ఏంటి అంటే గనక, సో జుట్టు అనేది ఎక్కువ ఊడిపోతుంది అనే సమస్య చాలామందికి ఎక్కువైపోయింది. పెరగటం ఏమో విషయంగా తెలియదు కానీ జుట్టు అనేది ఊడకుండా ఉంటే, మాకున్న 4 ఎంటుకలు అలా ఉంటే చాలు అని చాలామంది అడుగుతూ ఉంటున్నారు. సో మాకు జుట్టు పెరగకపోయినా పర్లేదు, ఉన్న జుట్టు ఊడకుండా ఆ జుట్టుని అలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే చాలు అని అడిగే వాళ్ళందరికీ ఈరోజు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. మెయిన్గా ఈ వర్షాకాలంలో హ్యాపీగా మీరు ఈ యొక్క హెయిర్ ప్యాక్ అనేది వాడచ్చు. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా, మనకి జుట్టు అనేది ఏమీ ఊడకుండా, అంటే మెయిన్ మనకి జుట్టు ఎందుకు ఊడిపోతుంది అంటే ఈ నెత్తి మీద ఉన్న చర్మం హెల్తీగా లేకుండా అన్హెల్దీగా ఉండి జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. అంటే పెచ్చులు పెచ్చులుగా మనకి స్కాల్ప్ మీద పొట్టు అనేది రాలిపోవటము, డాండ్రఫ్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ ఉండటం వల్ల జుట్టు అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది. సో ఆ ఒక ప్రాబ్లమ్ని మెయిన్గా ఫోకస్ చేసుకుని ఈ యొక్క రెమెడీ అనేది బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. సో దీంతోపాటు మంచిగా హైడ్రేట్గా ఉంటూ ఎక్కువ వాటర్ తాగుతూ, అలాగే మనము మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటూ కూడా ఉండాలి. ఇంకా రెమెడీ ఏంటో చూసే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీరు ఏది మిస్ కాకుండా నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా రెమెడీ ఏంటో చూసేద్దాం.
ఇక్కడ నేనైతే గనక నేను మీకు ఒక మంచి రెమెడీ అనేది షేర్ చేయాలనుకుంటున్నాను. సో దానికోసం నేను రాత్రే నానబెట్టుకున్నానండి మెంతులు అనేవి. మెంతులు అనేవి కొన్ని తీసుకుని వాటర్ పోసి ఒక 5 గంటల వరకు మనం నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుని మార్నింగ్ అయినా సరే మనము ఈ యొక్క రెమెడీ అనేది తయారు చేసుకోవచ్చు. మెంతుల వలన మనకేంటి అంటే జుట్టు పెరగటానికి స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. మంచి పోషణ మన యొక్క హెయిర్ ఫాలికల్స్కి అందిస్తుంది. హెయిర్ ఫాలికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవి మంచిగా వాటికి మంచి పోషణ ఉందంటే మన జుట్టు ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా మన ఒక నెత్తి మీద ఉన్న చర్మానికి అందిస్తూ ఉంటుంది అనమాట ఈ మెంతులు. మెంతుల్లో మంచి ప్రోటీన్ కూడా ఉంటూ ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ అనేది తీసుకున్నా, సగమే తీసుకున్నా. ఎందుకు అంటే కనుక కొంచెం ఏంటి అంటే చాలామందికి అప్లై చేసుకునేటప్పుడు కళ్ళు మండటం అలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఒక చిన్నదైనా తీసుకున్నా సరిపోతుంది. ఉల్లిపాయ వల్ల మనకేంటి అంటే ఎక్కువ సల్ఫర్ అనేది ఉండటం వల్ల మన జుట్టుకి మంచిగా స్ట్రాంగ్గా ఉండటానికి, ఒత్తుగా జుట్టు పెరగటానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి, పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇన్ కేస్ మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంది అంటే మనకి ఈ యొక్క ఆనియన్ జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయండి. సో ఖచ్చితంగా మనం ఇది యాడ్ చేసుకోవాల్సిందే మన రెమెడీలో మాత్రం, జుట్టు ఊడుతుంది అంటే మాత్రం. సో అందుకని ఇంక మనము ప్రిపరేషన్ అనేది చూసేద్దాం. నేను మెంతులు తీసుకున్న ఆ వాటర్ని కూడా నేను వేస్ట్ చేయాలని అస్సలు అనుకోవట్లే. ఇన్ కేస్ వాటర్ ఎక్కువైతే కొంచెం ముందుగానే తీసి పక్కన పెట్టుకోండి. మెంతులు, కొన్ని వాటర్, అలాగే ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకున్నాం. మనకు ఆల్రెడీ మెంతులు అనేవి నానిపోయి ఉంటాయి కాబట్టి చాలా మెత్తగా పేస్ట్ లాగా అనేది అయిపోతూ ఉంటుంది. సో మనం మెత్తగా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఏమి వడగట్టడం కానీ అలా పల్చటి క్లాత్లో వేయటం కానీ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మన జుట్టుకి ఏమీ అతుక్కోదు. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇంత మెత్తగా మీరు ఖచ్చితంగా మిక్సీ అనేది పట్టుకుంటేనే మీరు హెయిర్కి చక్కగా అప్లై చేసుకుంటే బాగుంటుంది. కచ్చా పచ్చాగా అస్సలు వద్దండి, ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా. మనకు ఆల్మోస్ట్ నేనైతే రాత్రంతా నానబెట్టుకున్నాను కాబట్టి ఇంత మెత్తగా పేస్ట్ అయ్యింది. మీరు కూడా అలాగే ట్రై చేసేసేయండి. అండ్ ఇంకా అప్లికేషన్ అనేది చూసేద్దాం. సో నేనేంటి అంటే తలస్నానం చేసే ముందు ఇలాంటి హెయిర్ ప్యాక్ ఖచ్చితంగా వాడతాను. నా జుట్టుకి చాలా, ఒకవేళ నేను ఒక వారం మర్చిపోయి తలస్నానం చేసా అంటే గనక నాకు ఆ నెక్స్ట్ వీక్ అంతా ఏదో ఒక స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ అంటే దురద రావటం కావచ్చు, పుండ్లు పడటం కానీ, జుట్టు అసలు షైనీగా లేకపోవటం, ఇలాంటివన్నీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. అప్లై చేసిన వారం మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. నేను ఏంటి అంటే ఈ వర్షాకాలం నేను ఎక్కువ ఫేస్ చేస్తుంది ఏంటి అంటే గనక ఈ యొక్క స్కాల్ప్ నెత్తి మీద ఉన్న చర్మంకి బాగా దురద రావటం, పుండ్లు పడిపోవటం, అక్కడ మళ్ళీ జుట్టు ఆ పొట్టు అనేది లెగిసిపోవటం, మళ్ళీ అక్కడ జుట్టు ఊడిపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. నాకేనా లేకపోతే మీలో ఎవరికైనా కూడా అలా జరుగుతాయా? నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో అలా ఉంటుందని చెప్పి మెంతులు అనేవి వాడటం వల్ల మనకు స్కాల్ప్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. జుట్టు కూడా ఊడటం తగ్గటం కోసం మనం ఉల్లిపాయ కూడా తీసుకున్నాం కాబట్టి నేను మంచిగా మొత్తం హెయిర్ అంతా స్కాల్ప్ మెయిన్గా ఫోకస్ చేసుకుని స్కాల్ప్కి తగిలే విధంగా అప్లై చేసుకుంటూ ఉన్నా. నిజంగా నాకు ఇప్పుడు స్కాల్ప్ హెల్త్ అనేది చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా మనకు జుట్టు కూడా ఊడకుండా ఉంటుంది. జుట్టు ఊడట్లేదు అంటే కనుక మనకి ఖచ్చితంగా hair growth చాలా బాగుంటుంది. సో ఇలా మనము అప్లై చేసేసుకుని ఒక 30 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మీరు అప్పుడు తలస్నానం చేయొచ్చు. సో అంటే జస్ట్ ముందైతే నార్మల్ వాటర్తో మొత్తం అంతా క్లీన్ చేసేసుకోండి హెయిర్ అంతా. దాని తర్వాత షాంపూ అప్లై చేసుకోవచ్చు. అప్పుడు మన జుట్టు అనేది నిజంగా చాలా బాగుంటుంది, స్కాల్ప్ హెల్త్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ ఉండదు, hair growth కూడా పక్కాగా ఉంటుంది.
అనేది అస్సలు ఆరదు అనుకునే వాళ్ళందరికీ ఈ యొక్క అగారో బ్రాండ్ నుంచి హెయిర్ వాల్యూమైజర్ హెయిర్ డ్రయర్ అనేది చూపిస్తున్నాను. సో అట్లీస్ట్ మాకు సైనస్ ప్రాబ్లం ఉంది, మాకు జలుబు చేస్తుంది, మాకు హెయిర్ డ్రై అవ్వట్లేదు అని ఇబ్బంది పడే వాళ్ళకి ఇంకా ఆల్టర్నేటివ్గా ఇదే మనం చేయగలం, ఏం చేయలేము ఇంకా మనం. సో ఇది ఏంటి అంటే మనకి 2 in 1లా ఉపయోగపడుతుంది, చక్కగా వాల్యూమ్ని ఇస్తుంది హెయిర్కి. పల్చగా ఉంది జుట్టు అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా దీన్ని మీరు యూస్ చేస్తే మంచి వాల్యూమ్ని ఇస్తుంది జుట్టు. ఎక్కువగా జుట్టు మంచి వాల్యూమ్గా కనపడటమే కాకుండా హెయిర్ కూడా చక్కగా డ్రై అయిపోతుంది. సో నాకైతే కనుక పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. మీరు ఇలాంటివి హీట్ టూల్స్ వాడేటప్పుడు హీట్ ప్రొటెక్ట్ సిరమ్ వాడి హ్యాపీగా వాడచ్చు. లింక్ కావాలంటే కనుక నేను
మీకు గనక ఒక 15 మినిట్స్ టైం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు యొక్క రెమెడీ అనేది తయారు చేసుకుని అప్లై చేసుకోవటం వల్ల మీకున్న జుట్టు అనేది ఊడకుండా మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. ఈ రెమెడీ ఖచ్చితంగా బాగా వర్క్ అవుతుంది. మీ యొక్క స్కాల్ప్ నుంచే మనకి జుట్టు అనేది వస్తుంది కాబట్టి ఆ యొక్క స్కాల్ప్ హెల్దీగా ఉంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి హ్యాపీగా జుట్టు అనేది పెరుగుతూ ఉంటుంది. తప్పకుండా ఇది ట్రై చేస్తూ ఉండండి. దీంతోపాటు మంచిగా ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలి. సో I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching. Me Srividya.